సమృద్ధినిచ్చే దేవుడైనాడు. Our God is a God of abundance. డెబ్బై ఎనిమిదో కీర్తనలో పదిహేను పదహారు వచనాల్లో అలాగే ఇరవై ఐదో వచనంలో ఈ మాట రాయబడి ఉన్నది. అరణ్యంలో ఆయన బండను చీల్చి సముద్రమంత సమృద్ధిగా వారికి నీళ్లను త్రాగిపించెను. బండ నుండి ఆయన నీటి కాలువలను రప్పించి నదుల వలె నీళ్లను ప్రవహింపచేసెను. దేవదూతల ఆహారము నరులు భుజించిరి. భోజన పదార్థములు ఆయనకి వారికి ఆయన సమృద్ధిగా పంపిన బైబిల్ సెలవిస్తుంది. ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్లో His grace given them more than enough. ఆ అరణ్యములో వెంబడించిన బండ క్రీస్తు అని మనకు తెలుసు. ఆ క్రీస్తులో మనం ఈ సమృద్ధిని చూడగలం. ఆ క్రీస్తు ఆకలిగున్న జనాల్ని చూసినప్పుడు ఆయన చేతిలో ఉన్న చిన్న రొట్టె ముక్కల్ని మరి ఐదు వేల మంది పైగా వారికి ఆయన సమృద్ధిగా ఇచ్చిన, మిగిలిపోయి పన్నెండు గంపలు ఎత్తారంట. దేవుడు సమృద్ధి అయిన దేవుడైనాడు. సమృద్ధితో మనల్ని దీవించేవాడైనాడు. అరణ్యంలో వారికి సమృద్ధినిచ్చి నడిపించిన దేవుడు మన ఏ స్థితిలో ఉన్నా మనల్ని నడిపించే సమృద్ధిలో నడిపించేవాడైనాడు. అందుకే మనం ధైర్యంగా పాడొచ్చు, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. ఆయన పచ్చిక గల చోట్లకి నన్ను నడిపించేవాడయ్యినాడు. కాబట్టి దేవుని యొక్క మహాకృపను బట్టి మనం కలిగి ఉన్న దేవుని యొక్క కృప చాలు మన జీవితంలో. His grace is enough, more than enough for us. సమృద్ధి అయిన దేవుడు సమృద్ధి ఇచ్చే దేవుడు అయినాడు. ఆమేన్.